అంటే స్థిర బుద్ధి గలవాడై ఎన్ని శ్రమలు అనుభవించాడండి. చివరికి రాజాజ్ఞ, మోషేను చంపేయండి, భయపడలేదు. ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టాడు. దేంతో తెలుసా? విశ్వాసంతో. దేవుడు ఎప్పుడూ నన్ను విడిచిపెట్టడు. శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, శోధన వచ్చినా ప్రభు కొరకు నేను నమ్మకంగా జీవిస్తున్నా. దేవుడు ఎప్పుడు కూడా నన్ను విడిచిపెట్టడు. శ్రమల్లో దేవుడు నన్ను విడిచిపెట్టడు. ఒక ఉన్నతమైన స్థాయి దేవుడు నాకు ఇస్తాడు. ఉన్నతమైన ఆశీర్వాద దీవులు నాకు ఇస్తాడు. ఉన్నతమైన బహుమానాలు ప్రతిఫలంగా దేవుడు నాకు ఇస్తాడు. ప్రభు కొరకు అనిపించిన నిందలు దేవుడు నన్ను చూస్తున్నాడు. మోషే ఈ విశ్వాసాన్ని కలిగి ఐగుప్తు దేశాన్ని నుంచి విడిచి వెళ్ళిపోయాడు, మిద్యాను దేశానికి వెళ్ళాడు. మొదటి ఆశీర్వాదం మోషే కలిగింది ఏందో తెలుసా? చక్కని కుటుంబాన్ని ఇచ్చాడు. మొదటి ఆశీర్వాదం కుటుంబం.